Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు ఇవాల్టి రోజున జగన్మోహిని దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే ఇవాల్టి రోజున అమ్మవారు తోటోత్సవ కార్యక్రమం కూడా ఇక్కడ ఎంతో ఆలయ కమిటీ వారు ఎంతో అద్భుతంగా నిర్వహించారు. అలాగే భక్తులకు జగన్మోహిని దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. దేవి శరన్నవరాత్రులు గత వారం రోజుల నుంచి ఎంతో గొప్పగా గ్రాండ్గా ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.
జగన్మోహిని దేవి చరిత్ర గురించి నేరుగా సమాచారం అందుబాటులో లేదు. కానీ ఇది జగన్మోహిని కేశవ స్వామి ఆలయం గురించి అయి ఉండవచ్చు. ఈ ఆలయం వచ్చేసి తూర్పు గోదావరి జిల్లాలో ర్యాలీలో ఉంది. ఈ ఆలయం యొక్క పురాణ కథనం ప్రకారం కేశవ స్వామి జగన్మోహిని అలంకారంతో ఇక్కడ వెలిశారు. ర్యాలీ అనేది భారతదేశంలో సుప్రసిద్ధ భగవంతుడు శ్రీ జగన్మోహిని కేశవ స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ర్యాలీలో పురాతన కళ మరియు వాస్తు శిల్పానికి ప్రసిద్ధి చెందిన భగవాన్ శ్రీ జగన్మోహిని కేశవ స్వామి దేవాలయం యొక్క ప్రధాన కథనం. ఇది డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో గోదావరి నది ఉపనదైన వశిష్ఠ మహే మరియు గౌతమి నదుల మధ్య ర్యాలీ ఉంది. ఇది ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. ఈ మహానుభావుడు విష్ణువు దుర్మార్గులైన రాక్షసులను చంపేదానికి తను భస్మాసురునికి శివుడు ఇచ్చిన వరంతో ప్రజలను దేవతలను భస్మం చేయాలని ఆలోచించాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి, స్వామి, మన శివుడు గారు ఇచ్చిన వరంతో అతను భస్మాసురుడు అందరినీ భస్మం చేస్తున్నారు, మా మీద కూడా ప్రయోగిస్తున్నాడు, మీరు మమ్మల్ని కాపాడండి అన్నప్పుడు ఆయన ఆలోచించి జగన్మోహిని అవతారము అంటే ఆ ఆడవారి అవతారము, ఆడపిల్లలాగా అవతారం చేశారు. అక్కడ వచ్చి భస్మాసురుణ్ణి డ్యాన్స్ చేసి అతనితో తన చెయ్యి తన చెయ్యి తన నెత్తిపైకి వచ్చేటట్టు డాన్స్ చేసి తనే భస్మాసురుడు భస్మం అయిపోయాడు. కాబట్టి ఇది ఇండియా లోపల ఒకటే టెంపుల్ ఉంది ర్యాలీలో. ఇండియా లోపల జగన్మోహిని అవతారము. ముందు పక్క వచ్చేసి విష్ణువు, వెనక పక్క వచ్చేసి జగన్మోహిని అవతారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సదవకాశాన్ని మనం పోయి దర్శించి ఆడ అమ్మవారితో మన్నలు పొందాలని కోరుతున్నాను. అక్కడ జగన్మోహిని అక్కడ ఉంటే ఇక్కడ బద్వేల్లో ఆ తల్లిని నేను పిలిపించి ఇక్కడ జగన్మోహిని అవతారం పెట్టించాను. ఎందుకంటే బద్వేలు ప్రజలందరూ సుఖ సంతోషాలతో, శుభప్రదంతో, అష్ట ఐశ్వర్యాలతో మెలగాలని నేను మన ఆర్యవైశ్యుల కోసం ఈరోజు జగన్మోహిని అవతారాన్ని తెచ్చాను. ఇది ఏడో అవతారం అనుకుంటా ఈరోజు. కాబట్టి ఆ తొమ్మిది అష్ట అవతారాల్లో ఇదొక అవతారం. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. నాన్న వీడియో పెట్టు. బా, టయానికి వచ్చాడు.
అమ్మవారు సాక్షాత్తు జగన్మోహిని దేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. మనతో పాటు ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి సుబ్బారావు గారు, ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు దేవతి లలిత గారు, ఇటుపక్క వర్తక సంఘం కమిటీ సభ్యులు కావచ్చు, మహిళా మండలి కమిటీ సభ్యులు కావచ్చు, ఇవాల్టి రోజున తోటోత్సవంలో అమ్మవారికి విశేషమైన సేవలు అందించేందుకు వారు రెడీగా ఉన్నారు. ఇవాల్టి రోజున అమ్మవారు జగన్మోహిని దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తూ, అలాగే తోటోత్సవ కార్యక్రమాన్ని ఎంతో బాగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క తోటోత్సవ కార్యక్రమంలో అష్టగణపతులను ఎంతో బాగా ప్రదర్శించారు. అష్టగణపతులు ఒక్కొక్క గణపతి ఒక్కొక్క విధంగా పాటలు పాడుతూ, సన్నాయి మేళాలు, డప్పులు, వాయిద్యాలు ఈ విధంగా. అలాగే అమ్మవారిని గర్భగుడిలో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు వనవిహారికి వెళ్ళినట్టుగా ఎంతో బాగా ఈ యొక్క అలంకరణ చేపట్టడం. ఇక్కడ భక్తులు కూడా అధిక సంఖ్యలో భక్తులు కూడా విచ్చేసి ఆ యొక్క తోటోత్సవ కార్యక్రమాన్ని తిలకించడం అయితే జరుగుతుంది. అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం ఉపాధ్యక్ష వర్యులు శ్రీ దర్శి సుబ్బరాజ గారు కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉండి ఆ యొక్క ఆలయ పనులు, ఆ యొక్క ఏర్పాట్లు ప్రత్యేకంగా చూసుకుంటూ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ వారు వారిని పలకరించడం అయితే జరుగుతుంది. అలాగే తోటోత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ అమ్మవారిని దర్శించుకొని, అంటే మనం ఎప్పుడైనా అమ్మని మామూలుగా దర్శించుకుంటుంటాం, కానీ ఇవాళ రోజున అమ్మవారిని వనవిహారి అంటే అమ్మవారు సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మ తల్లి ఈ యొక్క వనవిహారికి వనం లేక వచ్చిన విధంగా ఎంతో గొప్పగా చూడడానికి రెండు కన్నులు కూడా చాలని విధంగా ఆ యొక్క తల్లిని అలంకరణ కార్యక్రమం చేపట్టడం అనేది భక్తజన సంద్రోహానికి చూడడానికి కూడా రెండు కన్నులు చాలడం లేదు అంటే అది అతిశయోక్తి కాదు. వాటి రోజున ఇక్కడ వరాహి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించడం, వరాహి అమ్మవారు మనకు ఎక్కువగా మనం తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళినప్పుడు ముందుగా వారాహి అమ్మవారిని దర్శించుకుని తర్వాత తిరుమల కొండకు వెళ్తూ ఉండడం చాలా మంది యొక్క ఆనవాయితీ. అటువంటిది ఇవాళ రోజున ఆ వారాహి అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో బాగా ఈ యొక్క తోటోత్సవ అలంకరణాన్ని జరిపించడం అనేది మనం ఈ యొక్క వీడియోలో చూడొచ్చు. అంటే మొట్టమొదటిసారిగా ఒక దైవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం, అలాగే ప్రత్యక్ష ప్రసారం చూడలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అష్టగణపతులు మనం ఇక్కడ చూడండి, తబలా, సన్నాయి, మేళాలు, అష్టగణపతులు అనేది ఒక గొప్ప ఐడియా. అష్టగణపతులను ఇక్కడ ప్రతిష్ఠించడం, అలాగే తోటోత్సవం గతం లేకన్నా ఎంతో బాగా చేశారని భక్తులు కూడా మనతో చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ అంటే లేనిదంటూ సాక్షాత్తు ఆ మహాలక్ష్మి తల్లిని కూడా ఇక్కడ మహాలక్ష్మి తల్లి అవతారాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆలయ కమిటీ వారైతే ఉదయం నుంచి ఈ యొక్క పనుల మీద పర్యవేక్షణతో ఉంటూ ఈ యొక్క పనులు పర్యవేక్షిస్తూ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఈ యొక్క తోటోత్సవ కార్యక్రమాన్ని ఆలయ అధ్యక్షుడు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, కమిటీ మెంబర్లు, ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే యువజన సంఘం వారు కూడా తోటోత్సవ కార్యక్రమాన్ని ఎంతో ఘన విజయం జరిపిస్తున్నారు. అలాగే మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే మనం తోటోత్సవంలోకి ఎంట్రీ అవుతామో పరమశివుని యొక్క ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్ మాదిరి కూడా, అంటే పిల్లలకు ఒక సంతోషాన్ని ఇవ్వాలి, ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి పిల్లలకు కూడా ఒక సంతోషాన్ని కల్పించాలని ఒక వాటర్ ఫాల్ని ప్రదర్శించడం మనం ఇక్కడ చూడొచ్చు. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి సుబ్బారావు గారి యొక్క ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా, ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. వాటి రోజున అమ్మవారి యొక్క అలంకరణ, జగన్మోహిని దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు.
చాలా వరకు మనం ఎక్కడైనా తోటోత్సవం ఉంటే భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటుంటారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. మరి ఇంకొక విషయం ఏంటంటే, ఎంతో మనం భక్తులతో మాట్లాడడమే జరిగింది. ఎంతో భారీ క్యూ లైన్లో కూడా భక్తులు వేచి ఉండడం భక్తులకు అది ఒక సంతోషకరం. ఎందుకంటే ఎంత టైం అయినా సరే ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని వెళ్దాం మనం. చూడండి, అమ్మవారు సాక్షాత్తు ఆ జగన్మోహిని దేవి అలంకరణలో భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అష్టగణపతులు ప్రతిష్ఠించి అలాగే సన్నాయి వాయిద్య మేళాలతో ఇవాల్టి రోజున ఈ యొక్క ప్రాంగణమంతా ఎంతో సుందరంగా మారుమోగుతుంది. మరొకటి ఇక్కడ చూడండి, పరమశివునికి గంగాదేవి. మనందరికీ తెలుసు, పరమశివుడి నెత్తి మీద ఎవరుంటారంటే గంగమ్మ ఉంటుంది. అందుకే ఆ యొక్క గంగాజలంతో పరమశివుణ్ణి ఇరవైన స్నానం చేస్తూ ఉన్నాడు. మనం భక్తులు కూడా చూడండి, మన యూట్యూబ్ ఛానల్కి అందరూ హాయ్ చెప్పడం, అన్న ఏ ఛానల్ మీది? Badvel pillodu ఛానల్ మేము చూస్తున్నాము, మాకు ప్రత్యక్ష ప్రసారం వస్తుంది అన్న, మీరు ఇంకా ముందు ముందుకి మరిన్ని దైవ వీడియోలు మాకు చూపించాలి, మేమందరం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశామని పిల్లలు చెప్తుంటే మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మనం ఇక్కడ చూడండి, సాక్షాత్తు ఈ యొక్క తోటోత్సవం నుంచి లోపల ఏదైతే గర్భగుడి ఉందో, గర్భగుడిలో ఉన్నటువంటి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారిని సాక్షాత్తు ఆ అమ్మవారు వనవిహారంలోకి వెళ్ళినట్టు, అంటే ఒక బిందెడు నీళ్లతో వనవిహారంలోకి వెళ్ళినట్టు ఎంతో ఆ తల్లిని చూడడానికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎవరికైనా సరే ఆ యొక్క తల్లిని చూడడానికి రెండు కన్నులు చాలని విధంగా, అలాగే ఈ యొక్క వనవిహారిణి కార్యక్రమం అంటే ఈ యొక్క తోటోత్సవంలో సాక్షాత్తు గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని ప్రత్యక్ష ప్రసారంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు వారికి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. గతంలో ఎన్నడూ చూడని విధంగా, ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క దైవ కార్యక్రమాన్ని చూడాలని ఒక దృఢ సంకల్పంతో Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. అలాగే ప్రత్యక్ష ప్రసారం చూడలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆలయ పురోహితులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. ఇవాళ రోజున వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చరిత్ర ఏ విధంగా ఉంది, అమ్మవారి యొక్క వనవిహారిని చరిత్ర ఏంటి, అసలు ఎందుకు అమ్మవారిని ఈ విధంగా అంటే గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని ఎందుకు తోటోత్సవంలో ఆమెను పెట్టారు, అసలు ఏంటి దీనికి ఏదైనా ఒక చరిత్ర ఉందా? జగన్మోహిని దేవిని అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నటువంటి ఆ దుర్గాదేవి, అలాగే ఆలయ గర్భగుడిలో ఉన్నటువంటి వాసవి మాత యొక్క గర్భగుడి యొక్క తోటోత్సవ చరిత్ర పూజారిని అడిగి మనం తెలుసుకోబోతున్నాము.